ru reddy గారు, ముఖ్యమంత్రి గారు ఢిల్లీ పర్యటనలో ఉన్నారు.
అవునండి.
ఏం చేయబోతున్నారు, ఏంటి, ఆంధ్రప్రదేశ్కి ఏమైనా సరే శుభవార్తలు చెప్పబోతున్నారా?
2024లో గత 23 రోజుల క్రితం మనకు వచ్చిన ఫలితాల ప్రకారం ఆంధ్ర రాష్ట్రానికి పట్టిన దరిద్రం వదిలిపోయి ఈరోజు సుపరిణామాలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు ఆంధ్ర రాష్ట్రం పునర్నిర్మాణం జరగాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. మీ అందరికీ కూడా తెలుసు, గత 5 సంవత్సరాల్లో ఆంధ్ర రాష్ట్రం ఎంత అధోగతి పరిస్థితికి వెళ్ళిపోయినాదో చెప్పడానికి కూడా మాటలు రాని పరిస్థితి. సామాన్యుడి దగ్గర నుంచి ముఖ్యమంత్రి పీఠంలో కూర్చొని గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా కళ్ళు చెమరుస్తున్నాయంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందనేది మనం అర్థం చేసుకోగలగాలి. ఏ వ్యవస్థని కూడా అతన్ని వదలలేదు. ఈ సైకో విధానం ఏ విధంగా మార్చాలి? ఒక అనుభవశాలైన వ్యక్తికే ఇంత బాధ ఉందంటే సామాన్యుడికి ఎంత బాధ ఉంటుందని ఒక అర్థం చేసుకోగలగాలి. నిత్య కృషివలుడు గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, నిత్య కృషివరులు, రోజుకి 24 గంటలు పనిచేస్తూ ఉన్నారు. ఎవరి కోసం? మన కోసం, మన భవిష్యత్తు కోసం, మన భావి తరాల భవిష్యత్తు కోసం. ఈరోజు ఆ భవిష్యత్తుని, ఆ భావి తరాలని గత ప్రభుత్వం ఎంత దారుణంగా నశించేసిందో, నాశనం చేసింది. ఆ నాశనం చేసి అంటే వేర్లతో సహా నాశనం చేస్తే తిరిగి ఆ యొక్క మళ్ళీ ఆ మొక్కను పుట్టించాలంటే ఎంత కష్టపడాలో ఒకసారి దయచేసి మీరు అర్థం చేసుకోవాలి, ఈ రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాలి. అలా ఆ పని చేస్తున్నారు. ఈరోజు విజయాన్ని పక్కన పెడితే తన యొక్క బాధ్యతను భుజస్కంధాలు, 5 కోట్ల మంది ప్రజల యొక్క భవిష్యత్తుని, బాధ్యతని ఆయన భుజస్కంధాల మీద వేసుకొని ఈరోజు పరిపాలన జరుగుతూ ఉంది. దానికి చక్కటిగా మనకి ఫలితాలు కూడా మనం చూస్తూ ఉన్నాం. ఏదైతే హామీలు ఇవ్వడం జరిగినదో గౌరవ, అప్పుడు మేము మా తెలుగుదేశం పార్టీ కానివ్వండి, ఎన్డీఏ కూటమి కానీ ఇచ్చిన హామీలు ఏదైతేనేందో ఆ హామీ నెరవేర్చే దిశగా మనం ముందుకు పోతా ఉన్నాం. దానికి చక్కటి ఉదాహరణ జూలై 1వ తారీఖు కల్లా ప్రభుత్వ ఉద్యోగులకి ప్రతి ఒక్కరికి 1వ తారీఖు కల్లా వాళ్ళ జీతాలు జమ అవ్వడం కానివ్వండి, సంక్షేమ పథకాల్లో ఏదైతే మేము అనుకున్నాం ప్రతి ఒక్కరికి కూడా 4,000, 3,000 నుంచి 4,000 పెన్షన్ కానివ్వండి, అట్లాగే వికలాంగులకు కూడా ఏ విధంగా వాళ్ళకి మనం డబల్ చేసినామో ప్రతి ఏమంటారు 15,000 రూపాయలు.
15,000 15,000.
సో ఈ విధంగా కూడా వారికి అంటే మనకు ఆదాయ వనరులు అనేది లేదు. గత ప్రభుత్వం అసలు ఆదాయానికి మించి అప్పులు చేసేసింది. చేసిన అప్పులు ఎక్కడ ఖర్చు పెట్టారో కూడా తెలియని పరిస్థితి. ఇంకా ఈరోజు మనం ఇంకా డీప్గా పోలేదు ఆ ఆర్థిక పరిస్థితి విధానంలో కానీ ఇంకా మనం డీప్గా దాని మీద ఇంకా స్టడీ చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది.
అవును.
అందుకే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చెప్తా ఉంటారు, ఈ ఫలితాలు ఏదైతే 2024 సంవత్సరంలో ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఇచ్చిన ఫలితాలు యావత్ ప్రపంచానికి కానివ్వండి, యావత్ భారతదేశానికి ఒక కేస్ స్టడీగా ఉండాలి. ఒక ఆర్థిక నేరస్తుడిని పీఠంలో కూర్చోబెడితే 5 సంవత్సరాలు ఎంత అధోగతి పాలు చేసినారో ఒక కేస్ స్టడీ ఉండాలి. ఈరోజు 164 సీట్లు వచ్చాయని సార్ మేము ఉప్పొంగిపోవట్లేదు. ఈ 164 సీట్లు రేపు 170 సీట్లు రావచ్చు. కానీ ఈ 170 సీట్లు కూడా ప్రజలు ఎంత బాగా ఇచ్చినందుకు ఇది ఒక కేస్ స్టడీ. అంటే ఒక వ్యక్తిని, ఒక దుర్మార్గమైన పాలన చేసిన ఒక వ్యక్తిని ఏ విధంగా శిక్షించారు, అనుభవశాలి అయిన వ్యక్తికి పడిపోయిన ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రాన్ని తిరిగి ఎలా పునర్నిర్మాణం చేయాలి అనేది ఒక కేస్ స్టడీగా ఈరోజు ఒక భారతదేశానికి కానివ్వండి, ఒక ప్రపంచానికి కానీ ఇది ఒక కేస్ స్టడీగా, ఒక రోల్ మోడల్గా ఉండే కార్యక్రమం అయితే మనం తీసుకోవడం జరుగుతూ ఉంది. ఇక రెండో విషయానికి వస్తే, పడిపోయిన ఆంధ్రప్రదేశ్ని మళ్ళీ పునర్నిర్మించాలంటే ప్రతి ఒక్క వ్యక్తి యొక్క మాకు సహకారం కావాలి, ప్రతి ఒక్క వ్యక్తి యొక్క సపోర్ట్ మాకు కావాలి అని మా గౌరవ ముఖ్యమంత్రి గారు మొదటి నుంచి చెప్పడం జరుగుతోంది, మేము కూడా చెప్పడం జరుగుతుంది. దాని నిమిత్తమే గౌరవ కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి గౌరవ ప్రధానమంత్రి గారిని కానివ్వండి, గౌరవ హోంమంత్రి కానివ్వండి, ఇతరత్ర గౌరవ మంత్రులు కూడా కలిసి మా ఆంధ్ర రాష్ట్రానికి ఇలా సహాయం చేయండి, మళ్ళీ మా ఆంధ్ర రాష్ట్రం మళ్ళీ మేము పుంజుకునేంత వరకు మాకు మీరు వెన్నుదన్నుగా ఉండండి. ఆ ఉద్దేశంతోనే గౌరవ ప్రధానమంత్రి గారిని కూడా కలిసి రాష్ట్రానికి సంబంధించిన కొన్ని ప్రాజెక్టుల మీద కూడా వారి యొక్క పూర్తి సహాయ సహకారాలు మాకు కావాలి. ఎందుకంటే ఈ దేశానికి ప్రధానమంత్రి గారు అంటే ప్రధాన తలకాయ.
అవును.
వారి యొక్క సహాయ సహకారాలు ఉంటేనే ఏ రాష్ట్రమైనా ముందుకు పోతుంది. ఆ రాష్ట్రం ముందుకు పోతేనే పారిశ్రామికంగా కానివ్వండి, వ్యవసాయ పరంగా కానివ్వండి, సాగు తాగునీటి పరంగా కానీ ముందుకు పోయి ఒక లాభదాయకంగా ఆ రాష్ట్రంలో వెళ్ళి వెల్ఫేర్కి అవకాశాలు ఉంటాయని ఉంటాయి ఏ రాష్ట్రానికైనా సరే.
అవును.
దాని నిమిత్తమే ఈరోజు అదృష్టవశాత్తు ప్రజలిచ్చిన ఒక వరం మాకు ఈ 161 సీట్లలో కానివ్వండి, కేంద్రంలో కూడా మాకు బలమైన అవకాశాన్ని ఈ రాష్ట్ర ప్రజలు మాకు ఇచ్చిన వరం. ఆ వరాన్ని ఈరోజు మేము ఒక రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్ర మళ్ళీ పునర్నిర్మాణం కోసం ఉపయోగించుకుంటూ ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం కూడా ఒక స్నేహభావంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని చూసాం. ఢిల్లీ వెళ్ళగానే ప్రతి ఒక్క కేంద్ర మంత్రివర్యులు కానివ్వండి, సాక్షాత్ ప్రధానమంత్రి గారు కానివ్వండి, హోంమంత్రి గారు కానివ్వండి, వారి యొక్క ఏ విధంగా రిసీవ్ చేసుకున్నారు, ఏ విధంగా గౌరవాన్ని ఇచ్చారు అనేది మనం నిన్న చూసినాం, ఈరోజు కూడా మనం చూడడం జరిగింది.
అవును.
కాబట్టి ఆ యొక్క గౌరవంతో రాష్ట్రానికి రావాల్సిన ఆదాయాలు కానివ్వండి, రాష్ట్రానికి సంబంధించిన పెండింగ్ బిల్స్ కానివ్వండి, రాష్ట్రానికి రావాల్సిన ప్రాజెక్టులు కానివ్వండి, దీనికోసం డిస్కస్ చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి కూడా పూర్తిగా సహాయ సహకారాలు ఇస్తామని చెప్పి గౌరవ ప్రధానమంత్రి గారు హామీ ఇవ్వడం కూడా జరిగింది. ఎందుచేత అంటే కార్యదక్షతుడైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఉంటేనే రాష్ట్రం బాగుపడుతుంది, ప్రతి పైసా పేదవాడికి వెళ్తుందని గౌరవ ప్రధానమంత్రి గారు నమ్మారు. కాబట్టి వారి దగ్గర నుంచి ఒక సుస్పష్టమైన హామీ మాకు రావడం జరిగింది. మీరు కూడా నిన్న కూడా చూశారు, గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రి గారితో ఉన్నప్పుడే మనకు ఆల్రెడీ పెట్టుబడిదారులు కానివ్వండి మన రాష్ట్రానికి రావడానికి సానుకూలంగా ఉన్నారంటే అది ఒక వ్యక్తి యొక్క కార్యదక్షత. గత 5 సంవత్సరాల్లో ఏ వ్యక్తి ఏ పారిశ్రామిక రావడం జరిగింది? ఉన్న పారిశ్రామికతలు పెట్టి బేడా సర్దుకొని పారిపోవడం జరుగుతూ ఉంది. వలసలు పెరిగిపోయినాయి. నిరుద్యోగ వ్యవస్థ, నిరుద్యోగ భృతి లేకుండా నిరుద్యోగులు ఎంతమంది రోడ్లు పట్టుకొని ఎలా తిరిగినాడు.
అవును
పైపెచ్చి వీళ్ళందరికీ కూడా గంజాయి అలవాటు చేసి, మాదక ద్రవ్యాలు అలవాటు చేసి యువతను పెడద్రోవ పెట్టిన కార్యక్రమం ఆనాడు ప్రభుత్వం చేస్తే, తిరిగి మళ్ళీ ఈ యొక్క ఆ యువతని మళ్ళీ సక్రమంగా పెట్టుకొని వారికి ఉద్యోగ ఉపాధికి స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళకి చేసి వారి యొక్క ఏ అయితే దాంట్లో ఉన్నారో వాళ్ళకి ఒక స్కిల్స్ని చూపించి వారికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇస్తే కనుక రాష్ట్రం ఎంత ఉజ్వలంగా ముందుకు పోతుందనే ఆలోచన చంద్రబాబు నాయుడు గారు చేశారు.
అవును,
కాబట్టే పారిశ్రామికవేత్తలు కూడా ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రానికి రావడం జరుగుతుంది. అది మనకు శుభపరిణామం. దానికోసమే నిత్య కృషిలైనటువంటి గౌరవ ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ పర్యటన అనేది పరిపూర్ణంగా విజయవంతం జరిగింది. అది కేవలం ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం కోసమే, ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం.
రైట్ అండి. Thank you so much RU Reddy గారు.